వెళ్తే మీకేంట్రా?
ఏ టీం గెలుస్తుంది అని మాకు కసి ఉంది.
ఏం లేదు జర తెలుసుకుందామని.
చెప్పు.
నువ్వే పీకిన ఎప్పుడు పడిపోతారు నాకు వచ్చినా కూడా.
క్రికెట్.
ఒరే కన్నా, క్రికెట్ గురించి కాదు కానీ లైఫ్ గురించి.
ఆ చెప్పమ్మా, చెప్పమ్మా,
ఉమ్.
అందరు కొంచెం డబ్బు వస్తుంది.
ఆ, కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
చెప్పు తల్లి మా అమ్మ,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ఆ కూర్చున్నాంలే, చెప్పు. ఆ
చెప్పు తల్లి
కూర్చోండి కూర్చోండి
చెప్పు తల్లి.
మా అమ్మ తల్లి బంగారు
కూర్చోండి.
ఆ కూర్చున్నాంలే, చెప్పుమా.
అన్న అన్న ప్లీజ్ తాతయ్య చెప్తుంది.
ఈరోజు పండగ,
ఆ
ఉమ్,
ఈరోజు హ్యాపీ ముస్లిం వాళ్ళది ఈద్ ముబారక్.
ఓకే.
నిన్న పండగ ఉగాది పండగ జరిగింది. ఊర్లో గొప్ప ఫ్యామిలీ మాది, గొప్ప ఫ్యామిలీ.
ఉమ్,
పండగ ఊరు వెళ్ళలేదు. మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఏడ్చారు, అమ్మ మీరు రాకుంటే
ఉమ్.
ఇట్లా ఇట్లా అన్నారా? రాకపోతే
ఒక్కో ఒక్కో
ఏడ్చారు. నిన్న పండగ ఇంత పెద్ద ఎవరైనా కల్లార పౌన్ చూస్తున్నాను, ప్రభుత్వం మాట్లాడుతున్నా. ప్రభు నమ్ముకోండి, ప్రేస్ చేసుకోండి.
అరే కనుక్కోపోయి
అరే రే మధ్య కావాలా నీ యాపా
అబ్బా
ఏనా పుట్టిన ప్రభే తీసుకెళ్ళి మన ఆయన చంపేశారు ఆయనని,
చెప్పమ్మా.
ఉమ్, ఉమ్,
ఆయన క్రిస్టియన్స్ ఆయనని. నేను కూడా కన్వర్ట్ క్రిస్టియన్.
ఆ, ఉమ్. ఎందుకు చనిపోయినాడు?
దేవుడు నాన్నకి ఆయన ఎవరు చంపేశారంట, వాళ్ళు ఎవరో చెప్తారు, ఎవరో చంపేశారు కదా ఎవరో వాళ్ళు ఎవరు చెప్పి నీకు అంత వేసినప్పుడు ఏనా
ఎవరు చంపినారు? కే పాలు చెప్పినాడా? ఉమ్, ఉమ్.
ఆ అమ్మ చెప్పు.
కొంచెం అవునా అవునా అవునా
అసలు మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఆయన చనిపోయిండు కదా.
బాధగా ఉందా లేదా?
ఎప్పటికైనా ఎవరైనా చచ్చిపోవాల్సిందే,
అది.
ఆ
అందరు పోల్సిందే.
ఉమ్,
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
కుర్చీ ఎక్కడ అక్కడ గడబడి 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 గడబ. కుర్చీ తాత, కుర్చీ తాత
ఈద్ ముబారక్.
ఆపు. మీ అందరికి రంజాన్ శుభాకాంక్షలు అండి.
ఉమ్.
చెప్పండి అమ్మా.
మీ అందరికి. నన్ను కుర్చీ తాత అంటారు.
అమ్మా
అవును.
మడత పెట్టిందనుకో వాడు ఎవడైనా సరే బొక్క చచ్చిపోతాడు.
అల్లు పొడగైను.
అరే
బోలమ్మా. అమ్మా చెప్తాలే.
కొడకా చెప్పు కందర కొడకా.
మేడం మేడం మేడం
మేడం
అరే అమ్మ
అమ్మరా.
అమ్మా మా అమ్మ
రే నానా ఆంటీ ఆంటీ
ఏం మేకప్ ఎక్కువ కొట్టుకొని వచ్చినావు ఇవాళ?
ఏందన్నా మీరు జర ఆగండి ప్లీజ్.
ఆంటీ ఆంటీ
వాడు
కుమార్ కుమార్ వద్దు వద్దు.
అమ్మా అరే.
ఆంటీ
నా కొడుక.
ఎవరు రాయింది?
ఆంటీ
చెప్పండి అమ్మా.
ఆ, అట్టే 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 అట్టే.
నానా రే నానా.
అమ్మా చెప్పలే మీరు ఏమై.